అబద్ధాల వరద, ఎన్డీఎస్ఏ నివేదిక పైన రాజకీయమే, బీఆర్ఎస్ పై బురద జల్లడమే లక్ష్యం. కాళేశ్వరంపై గతంలో మాదిరిగానే మళ్ళీ ఉత్తమ్ కుమార్ ఏ కరువు. ఆ రిపోర్ట్లో అనుకూల అంశాలకే పరిమితం, లేని విషయాలను ఆపాదిస్తూ ప్రచారం, వాస్తవాలను దాచిపెట్టి ఆరోపణలు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ సర్కార్ మరోసారి అక్కసు వెళ్ళగక్కింది. గతంలో మాదిరిగానే అడ్డగోలు ఆరోపణలకు దిగింది. ఎన్డీఎస్ఏ నివేదికను వక్రీకరిస్తూ బీఆర్ఎస్పై బురద జల్లుతున్నది. రిపోర్ట్పై ప్రత్యేకంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ సర్కార్ కుటిల నీతిని బయటపెట్టుకున్నారు. ఎన్డీఎస్ఏ ఉటంకించని అవినీతి కూడా ఆపాదిస్తూ అడ్డగోలు ఆరోపణలకు అసత్య ప్రచారానికి పూనుకున్నారు. కాళేశ్వరం నిరార్థక ప్రాజెక్ట్ అని ముద్ద వేసేందుకు కాంగ్రెస్ మరోసారి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నది. అయితే ఇక్కడ కాళేశ్వరంలో అవినీతి జరిగిందా జరగలేదా అనేది వంద శాతం తేల్చవలసిన అంశం ఒకటి. కాకపోతే కాళేశ్వరంలోని కాళేశ్వరం పేరు మీద మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏదైతున్నదో ఆ మేడిగడ్డ ప్రాజెక్టులో కొన్ని బ్లాకులు కుంగినాయని, కొన్ని బ్లాకులు కూలిపోయినాయని గత పదిహేడు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి చెప్తున్నది. ప్రచారంలో భాగంగా కూడా మేడిగడ్డ ప్రాజెక్టును వాళ్ళు విజయం సాధించడంలో బ్రహ్మాండంగా వాడుకున్నారు. నిజానికి కూడా చాలా పేపర్లు రాసుకొచ్చినాయి. ఆ బ్లాక్లో కొంత నెర్రలు వాసినాయి, కొంత ఆ కుంగినట్టు కూడా వాటిని గుర్తించింది. అయితే దాన్ని మళ్ళా వీళ్ళు పరిష్కరించి ఆ కుంగిపోయిన పిల్లర్లను యథాస్థానానికి తీసుకురావడము, ఆ క్రాక్స్కి మళ్ళా వాళ్ళు వీళ్ళు పునరుద్ధరించడము, ఇవి చేసి అదే మేడిగడ్డ ప్రాజెక్టు నుండి నీళ్ళు అందించాలి. కానీ ఆ ప్రయత్నం చేయకుండా వీళ్ళు ఎంతసేపు ఏం చేస్తారు, అవినీతి అవినీతి జరిగింది అవినీతి జరిగింది అంటున్నారు. అవినీతి జరిగిందని పేపర్ల వరకే అంటున్నారు వీళ్ళు. కానీ ఆ అవినీతి ఎలా జరిగింది, ఏ రకంగా జరిగింది, ఎవరెవరు ఆ అవినీతిలో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు అనేది బయటికి తీయడంలో మాత్రం వీళ్ళు నిర్లక్ష్యం వహిస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. నోటి మాటలకు పేపర్ రాతల వరకే కాంగ్రెసు ఈ కాళేశ్వరంలో అవినీతి జరిగిందనేది చెప్తున్నది. కానీ దాన్ని కోర్టు దాకా తీసుకుపోయి ఇగో కాళేశ్వరంలో మేడిగడ్డలో ఇంత అవినీతి జరిగింది, ఇగో ఇంత అవినీతి సొమ్మను పలానా పలానా లీడర్లు పంచుకొని తిన్నారు అని నిరూపించడంలో మాత్రం వీళ్ళు ఏమాత్రం సక్సెస్ అయితే లేరు. మరి ఎక్కడ వీళ్ళ లోపం ఉన్నది, ఎక్కడ వీళ్ళు దాన్ని బయటికి తీయలేకపోతున్నారు, మరి వీళ్ళకి తెలుస్తలేదా, తెలిసి కూడా దాస్తున్నారా అనేది కూడా మరి తెలియాలి. కాబట్టి మీరు ఎప్పటి నుండో చెప్తున్నారు, బీజేపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు, ఈ రెండు పార్టీలు కాళేశ్వరంలో భయంకరమైన అవినీతి జరిగినదని గత కొన్ని సంవత్సరాలుగా ప్రచారం పెడుతున్నారు. మరి అది ప్రచారం దగ్గరనే ఆగిపోతున్నది. అవినీతి జరిగిందా లేదా, జరిగితే ప్రజాధనాన్ని ఏ విధంగా అవినీతికి పాల్పడ్డారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు అనేది బయటికి తీయవలసిన బాధ్యత మీ మీదనే ఉన్నది.